నివారించాలనంటే అధికంగా నూనెలు లేకపోతే చక్కెరల యొక్క వాడకాన్ని మనం తగ్గించాలి. తర్వాత ఐవైసిఎఫ్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా అంగన్వాడీ కేంద్రాల నుంచి తల్లులకు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అందరు లబ్ధిదారులకు కూడా ఈ ప్రాక్టీసెస్ గురించి తెలియజేయాలి. అంతేకాకుండా అర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అండ్ కేర్లు ముఖ్యంగా మనము పిల్లలకి ఆల్రెడీ సార్ గారు కూడా చూసి ఉన్నారు. 2 సంవత్సరాల లోపల పిల్లలకి నవచేతన అనేటువంటి పుస్తకాల ద్వారా స్టిమ్యులేషన్ మెథడ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా పిల్లల యొక్క మైలురాళ్ళని రీచ్ అవ్వచ్చు అనేది పోషణ్ బి పడాయి బి ప్రోగ్రాంలో భాగంగా మనం నవచేతన పుస్తకాలు అంగన్వాడీ కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఏ బిడ్డ కూడా మరణించడం కోసం జన్మించకూడదు. సో వీటిలోనే మనము కొంచెం నిగూఢంగా వెళ్ళి అర్థం చేసుకుంటే మనకు నిజంగా చాలా అర్థాలు ఉంటాయి దీంట్లో. ఏ తల్లికి కూడా మరణాలు జరగకూడదని అంటే అంగన్వాడీ కార్యకర్త మరియు ఆశాల యొక్క బాధ్యత చాలా ఎక్కువగా ఉంది. ఏ బిడ్డ యొక్క మరణాన్ని కూడా చూడకూడదు మనం అని అంటే కూడా ఇదే పిల్లల డిపార్ట్మెంట్ యొక్క ఆవశ్యకత ఉంది.
గౌరవ ప్రధానమంత్రి గారు 2018లో ఈ పోషణ్ అభియాన్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా women and child welfare department చాలా డిఫరెంట్ కార్యక్రమాలు మనకి ఫీల్డ్ లెవెల్లో త్రూ our anganwadi centres ఈ పోషణ్ వాటిక వీటన్నిటి మీద కూడా మనకి ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చాము. ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ కాలంలో ప్రభుత్వం ఎంతో అంటే 6 months to 6 years పిల్లలకి, అదేవిధంగా స్కూల్ పిల్లలకి, మళ్ళీ అడాలసెంట్ గర్ల్స్కి, గర్భిణీ స్త్రీలకి, మళ్ళీ బాలింతలకి మనము బాలామృతం కానీ బాలామృతం ప్లస్ అని ఇట్లాగా సప్లిమెంట్ న్యూట్రిషన్ ఇస్తున్నాం. సప్లిమెంట్ న్యూట్రిషన్ అంటే వాళ్ళ ఇంట్లో తినేదితో దానికి సరిపోదనే ఉద్దేశంతో ఈ ఏజ్ గ్రూపు ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకి వాళ్ళ బాడీ రిక్వైర్మెంట్స్ ఇంకా అడిషనల్గా ఉండాలి. తద్వారా ముఖ్యంగా అనీమియా, హీమోగ్లోబిన్ శాతం పెంచడం, అనీమియాని తగ్గించడం, అదేవిధంగా కాల్షియం సప్లిమెంటు మనం ఏదైతే ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తామో దాని ద్వారా, అదేవిధంగా ఇతర మైక్రో న్యూట్రియంట్స్, విటమిన్స్ ఇవన్నీ కూడా పెంపొందించడానికి, తర్వాత వాళ్ళ ఇంట్లో ఇంకెవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే వాళ్ళని, అడాలసెంట్ గర్ల్ని, వీళ్ళందరినీ ఒక యూనిట్ కింద మీరు చూడాలి.
మీరు క్లియర్గా మీకు మీ కళ్ళ ముందే డిపిక్ట్ అవుతుంది. అది మీరు నలుగురిని కానీ ముగ్గురిని కానీ కలిపి మాట్లాడారంటే ఖచ్చితంగా ఈ సైకిల్ అనేది చాలా క్లియర్గా మీరు చూస్తారు. So that is one request from my side. అదేవిధంగా మనం ఇన్నిన్ని ఇదంతా ఇస్తున్నాం, Bal Sanjeevani. So all this compliance ఉందా లేదా, తీసుకుంటున్నారా లేదా, ఇంట్లో వేరే వాళ్ళు తీసుకుంటున్నారా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. సో అదేవిధంగా న్యూట్రిషన్ అనేది life style change. Over night మనం ఈరోజు మీరు వెళ్ళి అంగన్వాడీ వర్కర్ వెళ్ళి మీరు ప్రోటీన్ తీసుకోండి, కార్బోహైడ్రేట్ తగ్గించండి, ఇది తీసుకోండి, మిల్లెట్స్ తీసుకోండి అంటే ఎవడే మారడు. ఓకే, అది బిహేవియరల్ చేంజ్ అంటాం. బిహేవియరల్ చేంజ్ అంటే మీరు ఒక 100 సార్లు చెప్తే అప్పుడు వాళ్ళు మారుతారు, రైట్? అండ్ గుడ్ కేసెస్ ఉంటాయి ఊర్లో, మిగతా వాళ్ళు కొంతమంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు చాలా చోట్ల చాలామంది కూడా మిల్లెట్స్ చేయడం వల్ల వాళ్ళ బీపీ ఎట్లా తగ్గిందనేది it's a good example. వాళ్ళని చూపించండి, ఆ ఇంట్లో అయినా రాగి సంగటే తింటున్నాడు, లేదంటే కొర్ర అన్నం తింటున్నాడు, లేదంటే ఇంకా ఏదో ఒకటి అట్లా తీసుకోవటం వల్ల ఈయనకి వీళ్ళ ఇంట్లో బాగుంది ఆరోగ్యం అని మీరు ఎగ్జాంపుల్స్ కింద చూపిస్తే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. వాళ్ళు మనకి లీడర్ కొంచెం రోల్ మోడల్గా మిగతా 10 కుటుంబాలకు అవుతారు. సో ఇట్లాగా ఫోకస్డ్ అప్రోచ్లో మీరు వెళ్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో మనం చాలా కార్యక్రమాలు చేస్తాం. నిజంగా పీడీ ఐసిడిఎస్కి సభాముఖంగా అందరి తరపున I heartily congratulate PD ICDS. చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఫోర్స్ఫుల్గా కలెక్టర్ని వారంకు ప్రోగ్రాంలో పెట్టిస్తున్నారు. So whatever it is, this should be our top most priority. Women and child welfare is anyways any collector's top most priority. So I heartily congratulate PD ICDS and entire team, including health department, education department. Let us ensure on this week of International Girl Child Day 11th October ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే ఈ వల్నరబుల్ గ్రూప్స్ మీద మనం ఫోకస్ చేస్తే రేపు సమాజంలో వాళ్ళే మన greatest strength and pillars to our nation అవుతారు.
ఓకే, చూడాలమ్మా.
వచ్చారు సార్. వీళ్ళు మనం జాహ్నవి, శ్రీ వైష్ణవి.
అందుబాటులో వాళ్ళ తల్లి చేర్చగలుగుతారు. దీంట్లో ఏంటంటే 30% లో కాస్ట్ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. ఎకనామిక్గా వాళ్ళు పర్చేసర్ని వాళ్ళు ఎఫోర్డ్ చేయగలుగుతారు. సో ఇవన్నీ వాళ్ళు ఓపిక ఉంటే చాలు. ఇవన్నీ క్యాలరీ ఎక్కువ పెంచుతుంది షుగర్ అవన్నీ జీరో.
ఇంకా ఉందా?